అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా ఇంట్లో లక్ష్మీ పూజ చాలా తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో ఏ విధంగా జరుపుకున్నామో మీ అందరికీ చూపించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. దివాళీ లక్ష్మీ పూజ అనగానే కలసం పెట్టాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని, అలాగే చాలా ఎక్కువ టైం పడుతూ ఉంటుందేమో అని చాలామంది భయపడి పూజ చేసుకోవడం మానేస్తున్నారు. అసలు కలసం పెట్టకపోయినా ఈ దివాళీ లక్ష్మీ పూజ చాలా తక్కువ ఖర్చుతో సింపుల్గా చేసుకోవచ్చు. అది ఏ విధంగానో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే మీరు అమ్మవారిని ఎక్కడ కూర్చోబెట్టాలనుకుంటున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత దానిపైన ఒక బ్లౌజ్ పీస్ పరుచుకోండి. మీ ఇంట్లో ఎక్కువగా ప్లేస్ లేకపోతే కిచెన్లో కానీ హాల్లో కానీ ఒక చిన్న షెల్ఫ్లో కూడా మీరు ఈ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న వాటిని తెలంగాణ ప్రాంతంలో దొంతులని పిలుస్తారు. ఇక్కడైతే వీటితోనే లక్ష్మీ పూజ జరుపుకుంటాము. ఇక్కడ కొత్త ప్రమిదల్ని రాత్రంతా కానీ లేదంటే ఒక రెండు మూడు గంటలు కానీ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను మంచి బియ్యాన్ని తీసుకుంటున్నాను. దానిపైనే అమ్మవారి చిత్రపటాన్ని కూర్చోబెట్టాల్సి ఉంటుంది. కాస్త పసుపు కాస్త కుంకుమ ఇక్కడ వేసుకుంటున్నాను. తెలంగాణ ప్రాంతంలో లక్ష్మీ పూజకి అతి ముఖ్యమైన వస్తువు వడ్ల పేలాలు, అలాగే చిలకలు. ఇక్కడ మీరు ఏ షాప్లో చూసినా వడ్ల పేలాలు ఇంకా ఈ చిలకలే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ నేను లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం కుంకుమ, అలాగే వినాయకుడికి కూడా గంధం కుంకుమ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నా దగ్గర తెల్ల ఏనుగులు ఉన్నాయి కాబట్టి ఇలా అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి తెల్ల ఏనుగులంటే చాలా ఇష్టము. ఇక్కడైతే మేము ఈ వడ్ల పేలాల్ని ఇక్కడ కనిపిస్తున్న దొంతుల్లో వేసుకుంటాము. మొదటిసారి చేసేవాళ్ళు అయితే మీరు ఒక జత దొంతుల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఒక జత అంటే ఒక పేర్, అందులో రెండు రకాల దొంతులు అయితే వస్తాయి. తర్వాత సంవత్సరం నుంచి ఒక్కొక్క దొంతు తీసుకొని యాడ్ చేసుకుంటే ఈ విధంగా కొన్ని సంవత్సరాలకు ఇన్ని దొంతులు అయితే అవుతాయి. నార్త్ సైడ్ కానీ లేకపోతే కొన్ని ప్రాంతాల్లో కానీ వీటిని కుబేర కుండలు అంటారు. వాటిలో ఇంకేవేవో వస్తువులు వేసుకుంటారు. కానీ మా దగ్గర మాత్రం ఇలా సింపుల్గా వడ్ల పేలాల్ని మరియు చిలుకల్ని వేసుకుంటాము. పూజ చేసే ముందు వీటిని శుభ్రంగా నీళ్ళతో కడిగి ఆరబెట్టుకోవడం కానీ లేదంటే క్లాత్తో తుడిచిపెట్టుకోవడం కానీ చేసుకుంటే మంచిది. మొదటిసారి లక్ష్మీ పూజ ఈ దొంతులతో చేయాలనుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు స్వయంగా దొంతులు కొనుక్కోకుండా పుట్టింటి నుంచి వాళ్ళ తల్లిగారు ఒక జత దొంతుల్ని అంటే రెండు రకాల దొంతుల్ని వాళ్ళు ఇస్తే అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. పుట్టింటి నుంచి మాకు ఎలాగో వీలు కాదు అని అనుకునే వాళ్ళు మాత్రము వాళ్ళకి వాళ్ళు ఒక జత దొంతుల్ని కొనుక్కొని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఎలాంటి కలసం అయితే ఏర్పాటు చేయడం లేదు. కానీ ఇక్కడ నేను తప్పనిసరిగా గౌరమ్మనైతే తయారు చేసుకుంటాము. అలాగే ఇక్కడ నేను పసుపు గణపయ్యని కూడా తయారు చేస్తాను. రెండుటికి నేను శుద్ధమైన జలాన్ని అంటే మంచినీళ్ళని మాత్రమే వాడుతున్నాను. గౌరమ్మకి మరియు పసుపు గణపయ్యకి తేడా ఏంటో మీరే చూడండి. పసుపుతో చేసిన వినాయకుడికి మరియు గౌరమ్మకి తేడా ఏంటంటే, మనం ఇలా తలపైన బొట్టు పెడితే ఆయన వినాయకుడు, అలాగే ఇలా మొహం మీద బొట్టు పెడితే ఆవిడ గౌరమ్మ. మొహం మీద కానీ ఇలా చుట్టూర కానీ బొట్టు పెడితే ఆవిడ గౌరమ్మ అని అర్థం. మనలో చాలామంది తెలియక రెండిటికి ఒకేలా బొట్టు పెట్టడం ద్వారా మనం ఒక దేవుడిని పూజించినట్టు అవుతుంది. ఇక్కడ లక్ష్మీదేవికి ముందుగా నేను పత్తితో అంటే దూదితో చేసిన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను. ఇది మనకి పూజా స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. లేదంటే మన చేతితో కూడా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ప్రతి సంవత్సరం ఈ విధంగా ఒక కొత్త దొంతినైతే కొనుక్కుంటాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక జత దొంతుల్ని అంటే రెండు దొంతుల్ని అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. వీటిని ఒక క్లాత్తో తుడిచి శుభ్రం చేసుకోవడం కానీ, లేదంటే ఇలా కడిగి ఆరబెట్టుకొని ఆ తర్వాత పూజలో వాడుకుంటే
మంచిది. ఎందుకంటే అందులో చాలా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి.
దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత పూజకు కావాల్సిన నైవేద్యము సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మొదటిగా నేను గణపతిని పూజించుకుంటున్నాను. గణపతి అష్టోత్తరంతో నేను ఆ వినాయకుడిని అలాగే పసుపు వినాయకుడిని కూడా పూజిస్తున్నాను. ఆ తర్వాత పసుపుతో చేసిన గౌరమ్మని కూడా కుంకుమతో అలాగే పుష్పాలతో అక్షింతలతో పూజించుకుంటాను. ఏ పూజకైనా ఏ వ్రతానికైనా ముందుగా అయితే వినాయకుడిని పూజించాలి కాబట్టి ఇక్కడ మనం వినాయకుడిని పూజించుకుందాం. కొన్ని స్తోత్రాలు మనం చదవలేము కాబట్టి ఫోన్లో ప్లే చేసుకుంటూ మనం కుంకుమతో కానీ పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ ఈ విధంగా అర్చన చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను పసుపు గౌరమ్మని పూజించుకుంటున్నాను. ఆ తర్వాత లక్ష్మీదేవిని కుంకుమతో అలాగే పుష్పాలతో అక్షింతలతో లక్ష్మీదేవి అష్టోత్తరాలని వింటూ ఈ విధంగా నేను లక్ష్మీదేవిని పూజించుకుంటున్నాను. మనము లక్ష్మీదేవికి సంబంధించి ఏ స్తోత్రాలైనా సరే చదువుకోవచ్చు. మనకి రాకపోతే ఫోన్లో ప్లే చేసుకొని వింటూ కూడా ఈ విధంగా కుంకుమతో అర్చించుకోవచ్చు. ఏ పూజకైనా అమ్మవారికి తాంబూలం అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. మనకు చేతనైనంత చీర బ్లౌజ్ పీస్ కానీ లేదంటే ఒక మంచి కొత్త వస్త్రము బ్లౌజ్ పీస్ కానీ అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపాన్ని వేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే ఎన్ని రోజులు ఈ విధంగా పూజ చేసుకోవాలని. ధన త్రయోదశి రోజు నుంచి ఈ పూజని మొదలు పెడతారు. ఐదు రోజుల పాటు అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టుకొని పూజించుకుంటారు. అయితే ఇది ఎక్కువగా నార్త్ సైడే చూస్తూ ఉంటాము. మన దగ్గర మాత్రం ఈ విధంగా అమ్మవారిని మూడు రోజుల పాటు పూజించుకుంటారు. అయితే కొంతమంది కేవలం దివాళీ ఒక్కరోజు మాత్రమే ఈ విధంగా అమ్మవారిని పూజించుకుంటారు. ఎక్కువగా దివాళీ రోజు కొంతమంది అయితే అర్ధరాత్రి లక్ష్మీ పూజలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మూడు రోజుల పాటు ఈ విధంగా పూజ జరుపుకోవాలంటే మొదటి రోజు చతుర్దశి నాడు మొదలుపెట్టి ఆ తర్వాత దివాళీ అమావాస్య, చివరి రోజైన శుద్ధ పాడ్యమి నాడు కూడా అమ్మవారిని పూజించుకొని ఆ తర్వాత పెరుగన్నంతో అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి. చివరి రోజు కూడా అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని యథావిధిగా పూజ చేసుకున్న తర్వాతనే అమ్మవారి ఫోటోని మూడు సార్లు కుడివైపున జరుపుకొని అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి.
ఈ విధంగా చేసుకునే లక్ష్మీ పూజ విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నిటినీ ప్రసాదిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.